హాయ్ అండి, welcome to SR fashion 929. Two cuts అండి, మీకు గుర్తుందా? టూ కట్స్ పిచ్చ పిచ్చగా అమ్మాము. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
నీకు వీలుగా ఉండదు.
న్యూ స్టాక్ వచ్చిందండి.
ఇంత కాదు.
వేసే వన్ బై వన్ వేసే. టూ కట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. లాంగ్ ఫ్రాక్లకి, శారీస్కి బాగుంటాయి. డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. మనకి న్యూ స్టాక్ వచ్చింది. స్టాక్ కూడా ఇప్పుడే వచ్చింది. జస్ట్ వెంటనే మనకి స్టాక్ వస్తే వెంటనే వీడియో పెట్టడం అలవాటు కదండి, అలా పెట్టేశాను. చూడండి, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే బాగుంది. ఓన్లీ 150 అండి, ఓన్లీ 150. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చీర చక్కగా సరిపోయిద్ది. 5.5 మీటర్ పక్కా వచ్చిద్దండి, చిన్నవి ఏమీ రావు. ఓకే, లాంగ్ ఫ్రాక్లకు కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఉంటుందండి. ఓకేనా? టూ కట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఫోల్డింగ్ ఓపెన్ చేసి చూపించట్లేదు. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అనేది రాదు. ఓకేనా? మాకు ఫోల్డింగ్ ఎప్పదీస్తే అసలు శారీ అర్థం కావట్లేదండి. టూ కట్ శారీస్ అనేది ఓపెన్ చేసి చూపించడం అసలు వల్ల కావటం లేదు, అందుకే ఓపెన్ చేయట్లేదు. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలాగే పిక్ పెట్టండి. ఓకేనా? ఎందుకు ఫోల్డింగ్ పోతుంది?
ఇట్లా లేపేటప్పుడు ఒక ఏదన్నా జారిపోతే జారుతుంది.
శారీస్ అన్నీ కూడా మస్తున్నాయి. ఎంత బాగుందో కదా కాఫీ కలర్, నిజంగా చాలా బాగుంది. ఒక్కోటి ఒక్కొక్క డిజైన్ అండి, క్వాలిటీ అంతా ఒకటే, డిజైన్ మార్పు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ 150 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సూపర్ ఉన్నాయి కదా శారీస్, నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయి. ఓన్లీ 150 అండి, ఓన్లీ 150. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. క్వాలిటీ సూపర్ ఉందండి, బాగుంది. ఓన్లీ 150 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వీడియో కాల్ అయినా చేసి చూపిస్తాను. ఓకేనా? ఓన్లీ 150 అండి. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే చాలా బాగుంటుందండి, నిజంగా సూపర్ ఉంటుంది. కట్టు కట్టు.
ఇంకో కట్ట ఉందండి, ఆ కట్ట కూడా చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే పెట్టేసేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పెట్టి వదిలేయద్దు ప్లీజ్, my request. ఎందుకంటే అండి మాకు ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఉన్నది లేదు లేదని చెప్తాము, అప్పుడు మా దగ్గరే ఉండిపోయిద్ది ఆ సరుకు. ఓకేనా? స్టాక్ చూస్తారా, అదిగోండి ఇలా వచ్చింది బండ్లు. ఈ లోపల
చిన్న షార్ట్ వీడియో చేయాలి. ఇటు నాకు.